Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అయితే స్టాఫ్ నర్సు పోస్టులు భర్తీ చేయడానికి వైద్య ఆరోగ్య శాఖ వారు నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్నారు. జోన్ 1, జోన్ 2, జోన్ 4, ఇప్పటి వరకు 3 జోనుల్లో స్టాఫ్ సెలక్షన్ స్టాఫ్ నర్స్ పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆల్రెడీ జోన్ 1, జోన్ 2 నోటిఫికేషన్లన్నీ మన జ్ఞానలోక వెబ్సైట్ నందు అందుబాటులో ఉన్నాయి. అక్కడ నుండి వివరాలు చూడగలరు. అయితే ఇప్పుడు మీకు ఈ వీడియోలో జోన్ 4కు సంబంధించిన, కడప జోన్కు సంబంధించిన స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు సంబంధించిన నోటిఫికేషన్ గురించి తెలుసుకుందాం. నోటిఫికేషన్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుచున్నాను. అలాగే మన ఛానల్ ద్వారా అందించే విలువైన సమాచారాన్ని మీ మిత్రులకి పంపించండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ జోన్ 2లో స్టాఫ్ నర్స్ పోస్టులు 150 పోస్టులు భర్తీ చేస్తున్నారు, కడప జోన్ పరిధిలో ఉన్న పోస్టులు. అయితే ఈ పోస్టులన్నీ కూడా కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేస్తున్నారు. 150 స్టాఫ్ నర్స్ పోస్టులు ఉన్నవి. అయితే ఇక్కడ మనకి అభ్యర్థులు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని నిర్దేశించిన దరఖాస్తు రుసుముతో పాటు 17/1/2025 సాయంత్రం 5 గంటలలోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. లేటుగా వచ్చిన దరఖాస్తుల్ని పరిశీలించరు. కావున దరఖాస్తులు ఏ అడ్రస్కు పంపించాలి? ఇగో ప్రాంతీయ సంచాలకులు, వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయం, కడప వారికి పంపించాలి. ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనేది పూర్తి వివరాలు మీకు వివరిస్తాను, వీక్షించండి. చూడండి, చాలా మంచి పోస్ట్, స్టాఫ్ నర్స్ పోస్టులు జోన్ 4లో 150 ఉన్నాయి. దీనికి ఏ అర్హత గల వాళ్ళు దరఖాస్తు చేసుకోవాలి? జనరల్ నర్సింగ్, మిడ్వైఫరీ లేదా బీఎస్సీ నర్సింగ్ ఉన్నవాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు ఈ పోస్టులకి. చెప్పాను కదండి మీకు, అయితే 17/1/2025 లోపు సాయంత్రం 5 గంటల లోపు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. 3వ తేదీ నుండి దరఖాస్తులు ఈ వెబ్సైట్ నందు అందుబాటులో కలవు. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ నందు అప్లికేషన్ అందుబాటులో ఉంచుతాను. అక్కడ నుండి అయినా సరే మీరు డౌన్లోడ్ చేసుకుని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ పోస్టులకి యాజ్ పర్ గవర్నమెంట్ రిజర్వేషన్ ప్రకారం రిజర్వేషన్ వర్తిస్తుంది. దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. రిజర్వేషన్లు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా వర్తిస్తాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ చెప్పాను కదండి మీకు. ఏజ్ విషయానికి వచ్చేసరికి ఎన్ని సంవత్సరాల అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు? మ్యాక్సిమం వయసు వచ్చేసరికి 42 సంవత్సరాల వారు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంతేకాకుండా ఇంకా మనకి గవర్నమెంట్ వారి యొక్క ఉత్తర్వుల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వారికి 5 సంవత్సరాలు వయసులో సడలింపు ఉంది. అంటే 42 సంవత్సరాలు ప్లస్ ఒక 5 సంవత్సరాలు. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్కి 3 ఇయర్స్ వయసులో సడలింపు కలదు. అంటే 40 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీలో దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాకుండా శారీరక లోపం కానీ మానసిక లోపం కానీ ఉన్న డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అంటారు కదా, వారికి 10 సంవత్సరాల వరకు వయసులో మినహాయింపు కలదు. అంటే 42 ప్లస్ 10 అంటే 52 సంవత్సరాలు ఆ శారీరక లోపం ఉన్న వారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఏ కేటగిరీ అయినా సరే మ్యాక్సిమం వయసు వచ్చేసరికి 56 సంవత్సరాలుగా నిర్ధారించడం జరిగింది. అంటే 56 సంవత్సరాలు దాటిన వారు దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం లేదని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. అయితే అప్లికేషన్ ఫీజు ఎలాగు అనేది ఇక్కడ ఇవ్వటం జరిగింది. అప్లికేషన్ ఫీజు మనం యూపీఐ ద్వారా కానీ లేదా డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా కానీ, డిమాండ్ డ్రాఫ్ట్ అయితే Regional Director of Medical and Health Services Kadapa వారి పేరు మీద తీసుకోవాల్సి ఉంటుంది. ఓసీలకు వచ్చేసరికి 750 రూపాయలు ఫీజుగా నిర్ణయించడం జరిగింది. SC, ST, BC, physically challenged క్యాండిడేట్స్కి 500గా ఫీజు నిర్ణయించడం జరిగింది. అయితే అభ్యర్థుల ఎంపిక ఎలా ఉంటుంది? ఈ అభ్యర్థుల ఎంపిక ఎలా ఉంటుందంటే కేవలం మన అకాడమిక్ క్వాలిఫికేషన్లో వచ్చిన మార్కుల ఆధారంగా వీరు ఎంపిక చేస్తారు. 100 మార్కులకి టోటల్గా 100 మార్కులకి వెయిట్, దాని ఆధారంగా సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. 75% మార్కులు కేవలం మనకి ఉన్న, అంటే స్టాఫ్ నర్సులో ఉన్న క్వాలిఫికేషన్లో మనం సాధించిన మార్కుల ఆధారంగా 75% వెయిటేజ్ ఇస్తారు. అది కూడా కాకుండా మనం పనిచేసిన దానికి ఓ 10 మార్కులు, రకరకాలుగా ఇక్కడ ఇంకా 15% కేటగిరీ కోవిడ్ టైంలో కానీ ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఒకసారి మీరు కూలంకషంగా అవన్నీ కూడా ట్రైబల్ ఏరియాలో పనిచేసిన వాళ్ళకు 2.5%, అలాగే అక్కడ 8 నెలలు పనిచేసే దాని ఆధారంగా కూడా ఇక్కడ వెయిటేజ్ ఉంది. అవన్నీ మీరు నోటిఫికేషన్లో చూడండి. అయితే ఎలా చేయాలి దరఖాస్తులు? ఇందులో మనం 10వ తరగతి మార్క్ లిస్టు అప్లికేషన్తో పాటు అందించాల్సి ఉంటుంది. పాస్ సర్టిఫికెట్, మనకి స్టాఫ్ నర్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్ పెట్టాల్సి ఉంటుంది. అలాగే మార్క్స్ మెమోస్ పెట్టాల్సి ఉంటుంది. Valid certificate registration, APNMC registration certificate కూడా అప్లికేషన్తో పాటు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే 4వ తరగతి నుండి 10వ తరగతి వరకు స్టడీ సర్టిఫికెట్లు, అంటే 7 years study సర్టిఫికెట్లు పెట్టాల్సి ఉంటుంది. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ వారికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా పెట్టాల్సి ఉంటుంది. అలాగే సదరం సర్టిఫికేట్, శారీరక లోపం కానీ ఈ సర్టిఫికేట్లు ఉన్నవాళ్ళు దాని సర్వీస్కి సర్టిఫికేట్లకు కూడా వెయిటేజ్ ఉంది కాబట్టి సర్వీస్ సర్టిఫికేట్ పెట్టాలి. ఇంకా ఇతర రకాల సర్టిఫికేట్లు ఏమైనా ఉంటే కనుక ఆ సర్టిఫికేట్లన్నీ పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ పోస్టులకి మీరు దరఖాస్తులు చేసుకోవచ్చు. ఇవన్నీ కామన్, సర్వసాధారణంగా వాళ్ళ డెసిషనే ఫైనల్ అని ఏ నోటిఫికేషన్ ఇచ్చినా ఇస్తారు. చాలా మంచి పోస్టులు. మరలా ఒకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. జోన్ 1, జోన్ 2లో ఆల్రెడీ నోటిఫికేషన్స్ విడుదలైనవి. నేను చెప్పింది మీకు ఎక్స్ప్లెయిన్ చేసింది జోన్ 4కి సంబంధించిన నోటిఫికేషన్. అంటే 3 స్టాఫ్ నర్స్ పోస్టులు సుమారు మనం చూస్తే కనుక ఒక 400 పోస్టులకి భర్తీకి స్టాఫ్ నర్స్ పోస్టులకి నోటిఫికేషన్ విడుదల చేశారు. అభ్యర్థులు చక్కగా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకునే సమయంలో మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you for watching this video.